నా నా రూమ్మేట్ ఒక అన్యురాలు. ఆ అమ్మాయి చేసే పాప పనులు నా మీద చాలా ప్రభావం చూపుతున్నాయి. ఆ అమ్మాయి నన్ను చూచి నేర్చుకోవడం కన్నా నేను ఆ అమ్మాయిని చూచి చాలా పాపానికి గురి అవుతున్నాను. కానీ తప్పదు, నేను ఆ అమ్మాయి దగ్గరే కలిసి ఉండాలి. తన ప్రభావం నా మీద పడకుండా ఉండడం ఎలాగా?
ఓకే, అంటే జనరల్గా హాస్టల్లో రూమ్మేట్స్ గురించి రాసుంటారు అనుకుంటున్నా. సరే, మెట్టుకి ఒక అక్కడ అమ్మాయి ఇంపార్టెంట్ కాదు, అక్కడ ఒక వ్యక్తి దగ్గర స్నేహితుడు, రూమ్మేట్, క్లాస్మేట్, ఇంటి పక్క వాళ్ళతోనే ఉండాలి. వాళ్ళ ప్రభావం మన మీద పడుతుంది అని అంటే ఏం చేయాలి? సహజంగా ఇప్పుడు ఈ బాటిల్లో ఇది చిన్న వైపు, ఇది పెద్ద వైపు. ఇప్పుడు నీళ్ళు చిన్న వైపు ఉన్నాయా, పెద్ద వైపు ఉన్నాయా? చిన్న వైపు ఉన్నాయా, పెద్ద వైపు ఉన్నాయా? నెక్స్ట్ ఎక్కడ పోతాయి చెప్పండి? పెద్ద వైపా చిన్న వైపా? ఇప్పుడు చెప్పండి, పెద్ద వైపా చిన్న వైపా? అంటే ఎటు కింద ఉంటుందో అటు వస్తాయి నీళ్ళు, అంతే కదా. ఆ అమ్మాయి ప్రభావం నీ మీద పడుతుందంటే బైబిల్ చెప్తున్నమాట, నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. కానీ లోకంలో వాడు లోపలికి వస్తున్నాడంటే నీ లోపల ఉండేవానికి నువ్వు బలం ఇవ్వట్లే. కాబట్టి బయటోళ్ళ ప్రభావం మన మీద పడుతుందంటే ప్రభు యొక్క ప్రభావం మన మీద తగ్గుతుందని అర్థం. నేను రక్షించబడిన తర్వాత స్నేహితులను అయితే మార్ మార్చలేను కదా, ఎందుకంటే అదే కాలేజీలో చదువుతున్నా. నేను రక్షించబడంగానే టీసీకి అప్లై చేసుకొని నేను రక్షించబడ్డాను, రక్షించబడిన వాళ్ళ కాలేజీలో జాయిన్ అవుతా, నాకు టీసీ ఇచ్చాను అడుక్కోలేను కదా, అదే కాలేజీలో చదవాలా. కౌన్సిలింగ్కి వెళ్ళిన తర్వాత కౌన్సిలింగ్కి వెళ్ళినప్పుడు మీకు ఏ కాలేజ్ కావాలంటే రక్షించబడిన వాళ్ళ కాలేజ్ కావాలా, ఉండవు. కాబట్టి వాళ్ళతోనే ఉండాలి. అయితే వాళ్ళ ప్రభావం నా మీద పడకుండా ఉండాలంటే, when a person is already influenced, he cannot be succumbed to other influence. ఒకడు ఆల్రెడీ ఒక ప్రభావం కింద ఉన్నప్పుడు ఇంకో దాని ప్రభావం వాడి మీద పడదు.
కాబట్టి ప్రభు యొక్క ప్రభావం నీ మీద విపరీతంగా ఉండేటప్పుడు వేరే ప్రభావం నీ మీద పడదు. వాళ్ళ ప్రభావం నీ మీద పడుతుందంటే దాని అర్థం ఏంటంటే ప్రభు నీలో ప్రభావం తక్కువ ఉంది, ప్రభుని అడుగు. పరిశుద్ధాత్మ దేవుని నింపుదల అవసరం. అపోస్తల కార్యము మొదటి అధ్యాయంలో మీరు శక్తిని పొందుదురు, మీరు శక్తిని పొందినప్పుడు యూదయ, యెరూషలేం, యూదయ, సమరయ, భూదిగంతంలో నాకు సాక్షులే ఉందరు. అంటే ఆత్మతో నింపబడిన ఒక విశ్వాసి మీద ఎవరి ప్రభావం ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ లోపల నింపబడ్డాడు కాబట్టి. నింపబడనోడికి ఖాళీ స్థలాల్లో వేరే ప్రభావాలు ఉంటాయి. పరిశుద్ధాత్మ దేవునితో నింపబడు, అప్పుడు ఎవరి ప్రభావం వాళ్ళతోనే ఇరవై నాలుగు గంటలు ఉన్నా తప్పదు, వాళ్ళతోనే ఉండాల్సి వచ్చినా వాళ్ళ ప్రభావం నీ మీద పడదు. వాళ్ళు పెట్టి కొట్టి తిట్టి పూసుకున్నా నీ మీద వాళ్ళతో ఉన్న ప్రభావం పడదు.